Hello everyone, welcome to saibhaskar's kitchen. ఈరోజు వీడియోలో చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉండే క్యాబేజ్ పకోడా చూపిస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న సైజ్ క్యాబేజీ ఒకటి తీసుకున్నానండి. దీంట్లో ఫస్ట్ మనకి హాఫ్కి కట్ చేసుకున్నాక ఇలా మిడిల్లో కొంచెం గట్టిగా ఉండే పార్ట్ ఉంటుందండి. ఇది తీసేస్తే మనకి పకోడీ చేసుకునేటప్పుడు ఏంటంటే అవి రెమ్మలు రెమ్మలుగా మంచిగా విడిపోతాయి, చాలా బాగుంటుంది తినేటప్పుడు కూడా. మనం కట్ చేసేటప్పుడు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక క్యాబేజీ హాఫ్ని ఇలా 3 పార్ట్స్గా కట్ చేసి చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. అలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మంచిగా క్యాబేజీ కూడా ఫ్రై అవుతుంది. కొంచెం మందంగా ఉంటే క్యాబేజీ ఉడకదు, తినేటప్పుడు కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. సో ఈ విధంగా మనకి ఆ మిడిల్ పార్ట్ అనేది తీసేసుకుంటే గట్టిగా ఉండేది ఇలా రెమ్మలు రెమ్మల్లాగా మంచిగా విడిపోతుందండి క్యాబేజీ ఆకు మొత్తం కూడా. నెక్స్ట్ ఇలా మొత్తం క్యాబేజీ కట్ చేసుకున్నాక కొంచెం కారం, ఒక 1.5 స్పూన్ మందం కారం, చిటికెడు పసుపు కలర్ కోసం అండి. అలాగే ఒక 1 స్పూన్ మందం సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోండి చూసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు స్పూన్ వేసామా లేదా అన్నట్టుగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి, ఒక హాఫ్ లెమను, అలాగే కరివేపాకు రెమ్మలు. మన ఇష్టం, కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసుకున్నా కూడా కరివేపాకు మనకి టేస్ట్ బాగానే ఉంటుందండి. నేనైతే కొత్తిమీర పుదీనా అవేమి యాడ్ చేయట్లేదు, అవేమి అవసరం లేదండి ఈ పకోడాకి. మామూలుగా వేసుకుంటే చాలు, కరివేపాకు ఒక్కటే యాడ్ చేసుకుంటే చాలు, చాలా టేస్ట్ వస్తుంది. ఇలా ఫస్ట్ అయితే ఇవన్నీ మసాలా మొత్తం ఉప్పు కారం ఇవన్నీ పట్టే విధంగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి. తర్వాత ఒక ఫస్ట్ అయితే 4 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నానండి. ఇది కోటింగ్ అయినా సరిపోకపోతే మళ్ళీ ఒక 2 స్పూన్లు అడ్జస్ట్ చేసుకుంటాను. మనం కార్న్ఫ్లోర్ ఎంత తీసుకున్నామో దానిలో సగం క్వాంటిటీ శనగపిండి తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేని వాళ్ళు బియ్యం పిండి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే వాటర్ ఏమీ వేయకుండా మొత్తం కలిసే విధంగా ఇలా క్యాబేజీ ముక్కలకి కోటింగ్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొత్తం క్యాబేజీ ముక్కలకు కూడా మంచిగా ఈ పిండి అనేది పడుతుంది. చూసారా, ఇలా పొడి పొడి ఆడుతుంది కదా. ఇప్పుడు లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి, ఎక్కువగా వద్దు, ఊరికనే జారవుతుంది. జస్ట్ ఒక 1 స్పూన్ మందం ఫస్ట్ వాటర్ వేసుకున్నాక అది కలుపుకున్నాక సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్ల మందం వేసాను. చూసారా, కొంచెం పలుచగా అయింది అనుకున్నా, లేదంటే మనకి పిండి సరిగ్గా కోటింగ్ అవ్వలేదు క్యాబేజీ ముక్కలకి అనుకున్నా కూడా ఇంకొక 1 స్పూన్ కార్న్ఫ్లోరు, హాఫ్ స్పూను శనగపిండి. కార్న్ఫ్లోర్ ఎంత తీసుకుంటామో దాంట్లో సగం క్వాంటిటీ శనగపిండి అండి. లేదు అంటే బియ్యం పిండి ఎంత తీసుకుంటామో దాంట్లో సగం క్వాంటిటీ శనగపిండి వేసుకుంటే సరిపోతుంది.
నేనైతే కొంచెం ఒక 1 స్పూన్ కార్న్ఫ్లోర్, హాఫ్ స్పూన్ శనగపిండి వేసానండి. చూసారా, ఇలా వచ్చేసింది లాస్ట్కి. ఇప్పుడు దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మీడియం హీట్లో పెట్టుకొని, మరి హై హీట్లో పెట్టొద్దండి, ఊరికనే మాడిపోతాయి క్యాబేజీ ముక్కలు. మాడితే మనకి లైట్గా మాడినట్టుగా చిరుచేదులాగా అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉండదు. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి మనకి పకోడా క్యాబేజీ. ఇలా మనం మామూలు పకోడీలు వేసుకున్నట్లుగానే వేసుకోవచ్చు. ఈజీగా చక్క కళాయిలో పడిపోతాయండి, చేతిలో నుంచి సపరేట్ అయ్యి. చూసారా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చాలు. ఒక 2 నుంచి 3 నిమిషాలు అంత అండి, ఎక్కువ టైం కూడా పట్టదు వేగటానికి, చాలా స్పీడ్గానే వేగిపోతాయి ఇవి. ఫుడ్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, అసలు వేయకుండా ఉంటేనే చాలా మంచిదండి హెల్త్కి. నేను ఒకసారి అయితే వేయించుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూడా ఇంకొంచెం క్యాబేజీ ఇలా పిండి తీసుకొని వేసుకుంటున్నానండి. కళాయి నిండా వేసుకోవచ్చు, ఇదేం అంటుకుపోతుంది ముద్దలాగా అయిపోతుంది అన్న భయం ఉండదు. మనం ఎలా వేసినా కూడా అవి చక్కగా వస్తాయి మనం వేసినట్టుగానే, ప్రాబ్లం ఏమీ లేదండి, అస్సలు అంటుకుపోవు. ఎలా అన్నా వేసుకోవచ్చు కళాయి నిండా. నేను నెక్స్ట్ రౌండ్ కూడా ఇలా మంచిగా కలర్ వచ్చే విధంగా వేయించేసుకున్నానండి. అంతే, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టం కూడా ఏముండదు. చాలా బాగుంటాయి. సైడ్ డిష్గా కూడా పప్పులోకి, చారులోకి, సాంబార్లోకి, పచ్చళ్ళలోకి, దేనిలోకైనా చాలా బాగుంటాయండి. ఊరికి స్నాక్స్ లాగా తినడానికి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇలా పచ్చిమిర్చి ఒక 4-5 మధ్యకి ఘాట్లాగా పెట్టుకొని, ఘాటు పెట్టకపోతే పేలిపోతాయండి టాప్ అని, అందుకని మధ్యకి ఇలా లైట్గా చీల్చుకొని అప్పుడు లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇలా ఫ్రై చేసుకొని తింటే దీని కాంబినేషన్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు వీడియోగా నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. వీడియో ఎవరికైనా నచ్చుతుంది, యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.